హిందూ సాంప్రదాయంలో ఒక్కో పండుగకు ఒక్కో విశిష్టత ఉంటుంది. శ్రీరామనవమికి panakam ఎంతో పవిత్రమైనది. panakam తయారు చేసేందుకు నీళ్లు, బెల్లం, మిరియాలు వేస్తారు. ఆ పానకంలో వేసే వివిధ రకాల సుగంధ ద్రవ్యాల వల్ల కొన్ని రకాల వ్యాధులు తగ్గిపోతాయని అర్చకులు ప్రవీణ్ శర్మ అంటున్నారు. హిందూ దేవులకు పెట్టే నైవేద్యం మన పూర్వీకుల నుండి సాంప్రదాయంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుందని అన్నారు.
జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామచంద్ర పరబ్రహ్మణే నమః. sri rama navami రోజు అందరూ కూడా పానకాన్ని సంగ్రహిస్తూ ఉంటారు. అసలు panakam అంటే ఏమిటి, పానకంలో కలిపేటువంటి దినుసులు ఏమిటి, అంటే ఇంగ్రీడియంట్స్ ఏమిటి అంటే మొట్టమొదటిగా చెప్పుకోవాలంటే నీళ్ళు. నీళ్ళు లేకుండా మనం మన యొక్క జీవనోపాధి అనేదే లేదు. వాస్తవంగా నీళ్ళలో బెల్లాన్ని కలుపుతారు. బెల్లం తత్వం ఏమిటి అంటే మన బాడీలో యాంటీబాడీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉత్తేజపరుస్తాయి. ఆ బెల్లం మన యొక్క శరీరాన్ని చల్లదనం చేస్తుంది. షుగర్, పంచదార ఇవ్వలేనటువంటి తీయదనాన్ని మనకి బెల్లం ఇస్తుంది. అందుకే షుగర్ పేషెంట్స్కి బెల్లాన్ని తినొచ్చు అని చెప్పి డాక్టర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా బెల్లం తత్వం అయితే, మిరియాల తత్వం మన గొంతులో ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయితే చెడు బ్యాక్టీరియా దాన్ని నిర్మూలన చేస్తుంది. అదేవిధంగా మన యొక్క నాలికకి తీయగా ఉండాలి, కారంగా ఉండాలి, రుచిగా ఉండాలి. అందుకు మిరియాలు కూడా కలపడం జరుగుతుంది. అలా ఆ రోజు ఆ యొక్క పానకాన్ని తయారు చేసి స్వామివారికి నివేదన చేస్తాం. స్వామివారి అది సంగ్రహించారు అని మనం భావించుకొని ఆ యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరించడం ద్వారా అది అమృతతుల్యమవుతుంది. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి రామచంద్రుల వారు స్వీకరించినటువంటి ఆ పానకాన్ని మనం తీసుకోవడం ద్వారా మన యొక్క శరీరం ఏవైతే రుగ్మతలతో బాధపడుతుందో ఆ రోజు ఆ యొక్క పానకాన్ని స్వీకరించడం ద్వారా మన యొక్క శరీరంలో కలిగేటువంటి రుగ్మతలని ఆ రోజు నివారణ చేయడం రాముల వారి యొక్క తత్వము. ఆ యొక్క panakam తాలూకా వైశిష్ట్యం అది.